Hello guys, welcome to Talkies Today channel.
ఈరోజు Bigg Boss season nine Telugu grand finale voting analysis. ఈరోజు ఎవరెవరు ఏ ప్లేసెస్లో ఉన్నారనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు సేఫ్ జోన్లో ఉన్నారు, ఎవరు విన్నర్ రేస్కి దగ్గరలో ఉన్నారు, ఎవరు టూ త్రీ ఫోర్ ఫైవ్ పొజిషన్స్లో ఉన్నారనేది ఈ వీడియోలో చాలా క్లియర్గా డిస్కస్ చేద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు గైస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడడం వల్ల ఛానల్కి ఎంత ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Bigg Boss season nine Telugu grand finale voting analysis. బయట సిచ్యువేషన్స్ చూస్తుంటే ఎవరు పిఆర్స్ వాళ్ళు వాళ్ళ కంటెస్టెంట్స్ కోసం విపరీతమైన ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మీరందరూ మైండ్లో ఒకటే పెట్టుకోవాలి, సీజన్ మొత్తం గేమ్ ఎవరు బాగా ఆడారు, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అనేది మీరు ఓట్ చేసుకోవడం మాత్రం ఆపకూడదు. ముఖ్యంగా మీరు చేయాల్సిందల్లా మిస్డ్ కాల్స్ అనేది అస్సలు మిస్ చేయకూడదు. ఎందుకంటే ఓన్లీ హాట్ స్టార్ ఓటింగ్తోనే గెలిచేస్తారనుకుంటే పొరపాటు. మిస్డ్ కాల్స్ ఇక్కడ చాలా కీలకమైన రోల్ పోషిస్తుంది. సో మిస్డ్ కాల్స్ అనేవి కూడా మిస్ చేయకుండా మీరు చేసినప్పుడు మాత్రమే మీరు గెలవాలనుకున్న విన్నర్ కన్ కంటెస్టెంట్ టాప్లోకి ఉంటాడు. సో అలా ఈరోజు ఎవరు ఏ ప్లేసెస్లో ఉన్నారన్నది ఇప్పుడు చూద్దాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో నిన్న KalyanPadala ఫస్ట్ పొజిషన్లో ఉన్నాడు. ఈరోజు ఎవరు మారారు అంటే ఎవరు మారలేదు, కళ్యాణ్ పడాలనే ఫస్ట్ పొజిషన్లో కంటిన్యూ అవుతున్నాడు. కానీ వెరీ లెస్ మార్జిన్, తక్కువ డిఫరెన్స్ మాత్రమే ఉంది కళ్యాణ్కి తనుజాకి. సో తనుజ ఏవి అనేది ఈరోజు ఎపిసోడ్లో ప్లే అవుతుంది. సో తర్వాత Voting చేంజ్ అయ్యే ఛాన్సెస్ చాలా హై ఉన్నాయని చెప్పచ్చు. KalyanPadala చూసుకుంటే కళ్యాణ్ పడాలకి పెద్దగా ఫుటేజ్ రావట్లేదు. సో కళ్యాణ్కి అనుకూలంగా ఏది జరగట్లేదు కూడా. సో అది ఇంటెన్షనల్గా జరుగుతుందా ఏమో అర్థం కావట్లేదు కానీ బట్ కళ్యాణ్కున్న ఏదైతే గుడ్ నేచర్ ఉందో, అలాగే మంచి హ్యుమానిటీ, తను ఏదైతే తను చెప్పాలనుకుంటున్నాడో మాట్లాడాలనుకుంటున్నాడో ఆ నిజాయితీ, ఆ మంచితనం తనకి ఈ హోదాని తీసుకొచ్చింది. సో ఈ ఫస్ట్ ప్లేస్ తనకి ఒక కామనర్గా తెచ్చిపెట్టింది కూడా. ఫస్ట్ త్రీ వీక్స్ ఏ గేమ్ లేకపోయినా తర్వాత తనను తాను పుష్ చేసుకుని తన గేమ్ తను మార్చుకుని తన క్యారెక్టర్తో ఇక్కడ వరకు వచ్చిన కళ్యాణ్కి ఫస్ట్ ప్లేస్ అనేది ఖచ్చితంగా డిజర్వ్ డిజర్వింగ్ అనే చెప్పాలి. తను విన్నర్కి అన్ని రకాలుగా తను డిజర్వింగ్ పొజిషన్లో ఉన్నాడని నాకైతే అనిపిస్తుంది. సో మీరు ఎంతమంది కళ్యాణ్కి ఓటేస్తున్నారు, కళ్యాణ్ విన్నర్ అవ్వాలని మీరు అనుకుంటున్నారు, కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను Voting కూడా పెడతాను, ఎవరు విన్నర్ అవుతారనేది ఓట్ కూడా చేయండి అక్కడ. సో ప్రస్తుతానికైతే నాకున్న ఇన్ఫర్మేషన్ సోర్సెస్ ప్రకారం కళ్యాణ్ ఈరోజు కూడా టాప్లోనే ఉన్నాడు. సో ఇంకా ఎవరెవరు ఏ పొజిషన్స్లో ఉంటారు, మారుతారు, ఖచ్చితంగా జరుగుతుంది. Voting ఎప్పటికప్పుడు చేంజ్ అవుతుంది. సో మిస్డ్ కాల్స్ ఇక్కడ ఖచ్చితంగా ఒక కీలకమైన కీ ఫ్యాక్టర్ అనేది పోషిస్తుంది. సో అది మీరు మిస్ చేయకండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్కి అది ఉన్నప్పుడు మాత్రమే, అది యాడ్ అయినప్పుడు మాత్రమే సో మీ బూస్ట్ అనేది వస్తుంది ఓటింగ్లో.
సో ఫైనల్గా కళ్యాణ్ ఈ రోజు కూడా టాప్ పొజిషన్లోనే ఉన్నాడు. ఇంకా సెకండ్ ప్లేస్ చూసుకుంటే తనూజ ఉంది. తనూజ కూడా తను బిగినింగ్ నుంచి నామినేషన్స్లో ఎవ్రీ వీక్ వచ్చి తన ఏదైతే Voting ఉందో తను కాపాడుకుంటూ వచ్చింది కన్సిస్టెంట్గా. సో అంతేకాకుండా తనకున్న ప్రీ ఎగ్జిస్టెన్స్ ఫ్యాన్ బేస్, తన సీరియల్ ఫ్యాన్ బేస్, అలాగే తనకున్న కన్నడ నుంచి వచ్చింది కాబట్టి కన్నడ ఫ్యాన్స్ కూడా చాలామంది తనకు ఓట్ చేస్తున్నారు. ఆల్రెడీ మీకు సోషల్ మీడియాలో తెలుస్తుంది ఈ విషయం. కన్నడ బిగ్ పేజెస్ కూడా ఇదంతా పోస్ట్ చేస్తున్నారు. సో అదేం తప్పు కాదు, ఎందుకంటే ఒక వాళ్ళ స్టేట్ నుంచి వచ్చిన ఆమె ఇక్కడ విన్నర్ పొజిషన్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా సహాయం చేస్తారు, Voting చేస్తారు. అది అసలు ఏమాత్రం కూడా రాంగ్ కాదు. బట్ తెలుగు ఆడియన్స్గా, షో చూస్తున్న ఆడియన్స్గా మనం చేయాల్సింది ఏంటంటే ఎవరు గేమ్ బాగా ఆడారు అని చూసి ఎవరు మన ఫేవరెట్ కంటెస్టెంట్ అని తెలుగు ఆడియన్స్ ఓట్ చేస్తేనే మన ప్లేయర్ గెలుస్తాడు. సో తనుజ గారు హండ్రెడ్ పర్సెంట్ తను బెస్ట్ ఇచ్చారు సీజన్లో. Every week, every nominations, every eliminations దగ్గర తనుజ గారి ఫుటేజ్ చాలా పీక్ లెవెల్లో మనకి ఈ సీజన్లో వచ్చింది. గేమ్ మొత్తం తనుజ చుట్టూనే తిరిగింది. అంత రేంజ్ ఇంపాక్ట్ అనేది తనుజ గారు క్రియేట్ చేశారు. ఓటింగ్లోకి ఎప్పుడు వచ్చినా తనే టాప్లో ఉండేవాళ్ళు, మిగతా వాళ్ళకి తనకి Voting డిఫరెన్స్ అనేది చాలా హ్యూజ్గా పెట్టేవాళ్ళు. సో ప్రస్తుతానికి చాలామంది celebrities, serial celebrities, cinema celebrities Tanuja గారి కోసం ఒక స్పెషల్ వీడియోస్ చేస్తున్నారు, బయట కట్అవుట్స్ పెడుతున్నారు, ఇంకా చాలా చాలా జరుగుతున్నాయి. సెలబ్రేషన్స్కి చాలా దగ్గరలో ఉన్నారు. ఆల్మోస్ట్ ఈ వీక్ ఎండ్ అయిపోతుంది కాబట్టి సో తనుజ గారు ఈ రోజుకైతే సెకండ్ ప్లేస్లో ఉన్నారు. ఆల్రెడీ ఎపిసోడ్లో తన ఏవి పడబోతుంది నెక్స్ట్ డేలో. సో చూద్దాం, దీని తర్వాత తనుజ గారు Voting చాలా పుష్ అవబోతుంది అనేది టాక్ ఉంది. సో ఈ రోజుకైతే తనుజ గారు సెకండ్ ప్లేస్లోనే కంటిన్యూ అవుతున్నారు. ఇంకా థర్డ్ ప్లేస్కి వచ్చేసరికి DemonPawan ఉన్నాడు. ఇక్కడ Voting అనేది చేంజ్ అయ్యింది. సో నిన్న చూసుకుంటే ఇమాన్యుయల్ ఉన్నాడు. సో ఇమాన్యుయల్ కూడా మళ్ళా ముందుకు వచ్చేసే అవకాశం ఉంది, ఎందుకంటే తన ఏవి కూడా చాలా బాగా వచ్చింది. ఎపిసోడ్ చూసిన వాళ్ళకి ఆల్రెడీ అర్థమవుతుంది, సినిమా రేంజ్లో తన ఏవి ఉంది. ఈవెన్ బిగ్ బాస్ కూడా చాలా షాక్ అయ్యాడు, సర్ప్రైజ్ అయ్యాడు ఇమాన్యుయల్ ఏవి చూసి, అంత బాగుంది Emmanuel ఏవి. So Demon Pavan voting increase అయింది, థర్డ్ ప్లేస్కి వచ్చాడు. కారణం DemonPawan ఒక కామనర్ ప్లేస్లో ఉండి తను గేమ్ సిన్సియర్గా ఆడుతున్నాడు అనేది ఆడియన్స్ నుంచి విపరీతమైన బజ్జు, పాజిటివిటీ బాగా క్రియేట్ అయింది. Voting అనేది ఇంక్రీజ్ అయింది. ఉన్న ఐదుగురిలో ఎవరికి ఎక్కువ మిస్డ్ కాల్స్ పడుతున్నాయంటే డెమాన్ పవన్కే పడుతున్నాయని చెప్పొచ్చు, ఎందుకంటే అంత స్పీడ్గా పైకి వచ్చాడు కింద నుంచి. బట్ వెరీ లెస్ డిఫరెన్స్ ఉంది ఇమాన్యుయల్కి డెమాన్కి, మళ్ళీ ఇమాన్యుయల్ పైకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో ఈ రోజుకైతే DemonPawan థర్డ్ ప్లేస్లో ఉన్నాడు. ఇక ఫోర్త్ ప్లేస్లో ఇమాన్యుయల్. ఇమాన్యుయల్ లేకపోతే బిగ్ బాస్ సీజన్ నైన్ తెలుగే లేదు, ఎందుకంటే ఆ రేంజ్ ఇంపాక్ట్ అనేది క్రియేట్ చేశాడు. తన కామెడీ టైమింగ్తో కానీ, తన గేమ్స్తో కానీ, తన మైండ్ సెట్తో కానీ, తను ఆడుతున్న ఫిజికల్ టాస్క్ కానీ, everything Emmanuel is the best అని చెప్పొచ్చు ఈ సీజన్లో. ఎంటర్టైనర్కి కప్ వస్తుందా అంటే ఇమాన్యుయల్కి ఖచ్చితంగా రావాలి, అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. కానీ జరుగుతున్న సర్క సర్కమ్స్టాన్సెస్కి ఎంటర్టైనర్కి కప్పు రాదు, వాళ్ళు ఓన్లీ ఎంటర్టైనింగ్కే అన్నట్టుగా క్రియేట్ అవుతుంది. సో నెక్స్ట్ సీజన్ నుంచి వచ్చే ఎంటర్టైనర్స్కి కొంచెం టఫ్ టాస్కే, బట్ ఇమాన్యుయలే గెలవలేదంటే ఇంకా చాలామందికి టఫ్ అవుతుంది. సో ఇమాన్యుయల్ అయితే ప్రస్తుతానికి ఫోర్త్ పొజిషన్లో ఉన్నాడు, మళ్ళీ థర్డ్ పొజిషన్కి వచ్చే ఛాన్సెస్ చాలా హై ఉన్నాయి. టాప్ ఫిఫ్త్ ప్లేస్లో సంజన గారు ఉన్నారు. సంజన గారు Voting అంతే ఒక స్టడీగా వెళ్తూ ఉంటుంది. సో సంజన గారి ప్లేస్ మారుద్ది అంటే మారే ఛాన్సెస్ తక్కువే ఉన్నాయి. బట్ టాప్ ఫిఫ్త్ ప్లేస్లో ఆవిడ కంటిన్యూ అవుతారు.
సో ఆవిడ సిస్టర్ కూడా వీడియో అనేది మనకి ఎపిసోడ్లో టెలికాస్ట్ అవుతుంది. ఆవిడ సిస్టర్తో మాట్లాడారు. సో సంజన గారి గేమ్ కూడా అంతే ఇదిగా తను ఫస్ట్ నుంచి అప్స్ అండ్ డౌన్స్తో ఈ స్టేజ్ దాకా వచ్చారు. సో టాప్ ఫైవ్లో ఇద్దరు లేడీస్ అంటే ఇద్దరు స్ట్రాంగ్ ఉమెన్ అని చెప్పొచ్చు. సంజన గారు కూడా one of the biggest strong women of Bigg Boss season nine Telugu అని చెప్పొచ్చు. సో ఈవిడ కూడా ఇంకా పొజిషన్స్ మారాలంటే మీరు మిస్డ్ కాల్స్ Voting అనేది ఖచ్చితంగా ఇంకా ఇంక్రీజ్ చేయాలి. అప్పుడు మాత్రమే పొజిషన్ చేంజ్ అవుతుంది. లేదంటే టాప్ ఫిఫ్త్ ప్లేస్లో సంజన గారు అట్లాగే కన్సిస్టెంట్గా ఉంటారు. సో ఇది Voting ఆర్డర్ ఈరోజు. మళ్ళీ రేపు Voting ఆర్డర్లో వచ్చే చేంజెస్తో నేను మళ్ళీ స్పెషల్ వీడియో వీడియో అప్డేట్ చేస్తాను. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. వీలైతే పక్కన ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. కుదిరితే వీడియోకి ఒక లైక్ చే లైక్ చేయండి, వీడియోకి మంచి రీచ్ వస్తుంది. ఇది వాళ్ళ వీడియో గైస్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. జై హింద్.